హలో అండి, ఈరోజైతే మా ఇంట్లో alucurry అనమాట. ఈ alucurry నాకు అస్సలకే ఇష్టం ఉండదు అనమాట. వన్ మంత్లో ఒక్కసారి కూడా ఈ కర్రీ నేను చేసుకోను అనమాట. ఎప్పుడో ఒకసారి చేసుకొని అయితే తింటాను అనమాట. చాలా మందికి అయితే ఈ alucurry అంటే ఫేవరెట్ అనమాట, చాలా ఇష్టంగా తింటారు. నాకెందుకు అసలుకే నచ్చదు అనమాట.
నాలా alucurry ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇష్టం లేదంటూనే కర్రీ వండుతున్నావు ఏంటక్క అనే కదా. ఒప్పుకున్న పెళ్ళికి వాయించక తప్పుతుందా, తెచ్చుకున్నాక వండక తప్పుతుందా చెప్పండి.
ఇక్కడైతే ఓకే, కానీ జార్ఖండ్లో అయితే ఇంకా సంబంధం లేకుండా అన్నిట్లలో ఆలు వేసి అయితే కర్రీ చేస్తారనమాట. అంటే ఆలు టమాటా, ఆలు బెండకాయ, ఆలు కాకరకాయ, ఇలా సంబంధం లేకుండా అన్నిట్లలో ఇంకా ఆలు వేసి అయితే కర్రీ చేసుకుంటారనమాట. నేను అడిగాను చాలాసార్లు, మీరు అన్ని కర్రీలలో ఇంకా ఆలు ఎందుకు వేస్తారు అని. ఆలు వేసి వండడం అనేది మా ముందు నుంచి ఇంకా మాకు అలవాటు అనమాట. ఖచ్చితంగా మేము అన్ని కర్రీలో ఆలు వేసి అయితే వండుకుంటాము. అలా వేసి వండుకుంటేనే మేము ఇష్టంగా తింటాము అనేసి ఆన్సర్ చేశారనమాట. సరే సరేలే, ఎవరిష్టం వాళ్ళది కదా. సరే కానీ ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్.